Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో వర్షం నీళ్ళు చూడండి. మాకైతే ఐదారు రోజుల నుంచి వర్షం ఫుల్గా కురుస్తుంది. నీళ్ళైతే వాగులు వంకలు అంతా నిండిపోయి ఉన్నాయి. చెరువు కూడా నిండిపోయి ఇలా అయితే ప్రవహిస్తున్నాయి.
ఇదొకటి పట్టుకుని
మాకు ఇక్కడ కాస్త దూరం పోతే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉంది, చూద్దాము. అదేనండి గవర్నమెంట్ హాస్పిటల్. చూడండి ఎలా నిండిపోయి నీళ్లు ప్రవహిస్తున్నాయో. ఈ నీళ్ళల్లో అయితే ట్రాక్టర్ అయితే ఇలా రావాలని ట్రై చేస్తుంది, కానీ అయితే అలా రంపించేస్తున్నారు. చూడండి
ఆంటీ
జనం అయితే హోలా కోలాహలంగా చూస్తున్నారు వీళ్ళు అందరూ. చూడండి వాటర్ సూపర్ గా ఉంది. మా బిడ్డలు అయితే చెప్పులు కూడా కొట్టుకోపోయినా కూడా పట్టించుకునేటట్లేదు. వీళ్ళిద్దరు చూడండి నీళ్ళల్లో ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. ఏం చెయ్యాలో వాళ్ళకే అర్థం కాక ఎగురుతా ఉన్నారు అటు ఇటు.
అది వచ్చేస్తాయి కొట్టుకొని. మేము ఒక నిమిషం సక్రంగా నిలబడలేము. అక్క నేను చెప్పాను స్టిల్ పెట్టి శాలిని నువ్వు పెట్టు, నేను వెనక నేను పెడతాను.
చూడండి జనమంతా వాటర్లోనే ఎలా వస్తున్నారు. వాళ్ళకైతే భయం అయితే లేనట్టుండదు. అక్కడ ఒక జేసీబీ అయితే అలాగే ఆపెట్టున్నారు. వాళ్ళకైతే భయం వేసిందో ఏమో తెలియదు నాకు. చెప్పులు గొడుగులు ఏడ వెళ్ళిపోతాయోనని చెప్పి అప్పుడప్పుడు అయితే జనం అయితే
ఇంటి దగ్గరే ఉండా నేను.
నా చెప్పు పట్టుకొని వెళ్ళిపోతున్నావు. ఒకసారి ఇక్కడ కలిసి కానీ పెడితే మాకు సెలవు ఇచ్చేస్తారు అని చెప్పి. నెల్లూరులో బాగా వర్షాలు కదా, భలే వర్షం. ఆడంతా బుడద నీళ్ళు. అదా అది సైలెన్సర్ లోకి నీళ్లు పోతే ఇంక పనికిరాదంటే మనకి. అంటే చెప్పులు తీసి చేతిలో పట్టుకోండి. చెప్పు చెప్పు.
నాయన.
అక్క రెడీగా ఉన్నావు. మిమ్మల్ని సంత పెట్టు, నువ్వు ఫస్ట్ పెట్టు. నేను ఐడియా వచ్చింది, చీలు నువ్వే పెట్టాలా? ఇట్రా నీళ్ళు పడాలి కదా, ఇట్రా సైడ్ నుంచి నీళ్ళు మే
నీళ్ళు ఏం పోయి బురద నీళ్ళు మే పని చేయి.
ఆమెనైతే చూడండి, అన్న ఎలా అయితే పట్టుకొని తీసుకెళ్తున్నాడో అలా అయితే ఫోర్స్గా వస్తున్నాయి నీళ్లు. ముందర సంవత్సరం కూడా పడలేదండి మాకు ఇంత వర్షము. ఇలా అయితే ఇల్లు కూడా నిండిపోయే పరిస్థితి వచ్చేసింది. అది నిన్న నైట్ నుంచి ఒకటే వర్షము, ఆ వర్షానికే ఇట్లా చెరువు అయితే నిండి ప్రవహిస్తున్నది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share, subscribe. Bye.